ఫార్ములా ఈ కార్ రేసింగ్ లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై ఏసీబీ కేసు నమోదు చేయడం ఇరు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం రేపింది. ఈ కేసులో కేటీఆర్ ను ఏ వన్ గా పేర్కొన్నారు. ఆయనతో పాటుగా మరో ఇద్దరిపై నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఈ క్రమంలో అసెంబ్లీ ప్రాంగణంలో మీడియాతో కేటీఆర్ చిట్ చాట్ గా మాట్లాడుతూ ఆసక్తికర వ్యాఖ్యలను చేశారు. ఈ కేసుపై తాను భయపడడం లేదని కేటీఆర్ తెలిపారు. ఇందులో పైసా అవినీతి కూడా జరగలేదని తెలిపారు. లీగల్ గా తాము ముందుకెళ్తామని అన్నారు. ఈ కార్ రేసింగ్ పై మంత్రిగా తాను విధానపరమైన నిర్ణయాన్ని మాత్రమే తీసుకున్నామని తెలిపారు. కేసు నమోదు చేసే హక్కు ఏసీబీకి లేదని అన్నారు. ఈ కార్ రేసింగ్ లో అవినీతి జరగలేదని, ప్రొసీజర్ సరిగా లేదని మంత్రి పొన్నం రిపీట్ పొన్నం ప్రభాకర్ కూడా నిన్న చెప్పారని గుర్తు చేశారు అని తెలిపారు. రేవంత్ కింద పనిచేసే అధికారులతో న్యాయం జరగదని అన్నారు.
శాసనసభ సమావేశాలు జరుగుతున్న సందర్భంగా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా సార్, ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నా. నిజంగా ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే, ఈ ప్రభుత్వానికి ఏమైనా ప్రజలకు వాస్తవాలు తెలవాలన్న విషయంలో వారికి ఏమైనా నిజంగానే ధైర్యం ఉంటే, దయచేసి ఈ రేసులో ఏదో కుంభకోణం జరిగిందన్నారు కదా, దాని మీద చర్చ పెట్టండి. మొత్తం సమాధానం చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా.
ఫార్ములా ఈ రేస్ అసలేం జరిగింది? ప్రపంచ నగరాల సరసన హైదరాబాద్ నిలవాలన్న సదుద్దేశంతో హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ను పెంచేందుకు నాటి కేసీఆర్ ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో భారతదేశంలోని మొట్టమొదటిసారిగా ఫార్ములా ఈ రేస్ నిర్వహించింది. ఫార్ములా ఈ రేస్ నిర్వహణతో ప్రపంచంలోని టాప్ ట్వంటీ ఫైవ్ నగరాల్లో హైదరాబాద్ ఒకటిగా నిలిచినట్టు అనేక సంస్థలు ప్రకటించాయి. సుమారు ఏడు వందల కోట్ల రూపాయల మేర ఆర్థిక లబ్ధి తెలంగాణ రాష్ట్రానికి, ముఖ్యంగా హైదరాబాద్ నగరానికి వచ్చినట్టు నీల్సన్ స్పోర్ట్స్ అనాలిసిస్ సంస్థ తన నివేదికలో పేర్కొన్నది.